హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను బిందు మినరల్ వాటర్ ప్లాంట్ను చూపించబోతున్నాను.
అంతే.
చూడండి ఫ్రెండ్స్, ఇదే చిన్న రేకుల షెడ్డు మాదిరిగా ఈ గుడిసెలో అయితే ఈ వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ప్యాకెట్లను ఎలా ప్యాకింగ్ చేశారు. ఆ ఎదురు కనిపిస్తున్న రెండు మిషన్లే వాటర్ ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. ఈ ప్యాకింగ్ అయినవి ఒక బస్తాలకేసి ఇట్లా ఒక దాని మీద ఒకటి ఒక్కొక్క బస్తాకి 100 ప్యాకెట్లు చొప్పున ప్యాకింగ్ చేసి రెడీగా పెడతారు ఫ్రెండ్స్. చూడండి, లోపల వెళ్దాం. లోపలైతే మిషన్ల ద్వారా వాటర్ని ఫిల్టర్ చేసి స్వచ్ఛమైన నీరును మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, లోపల ఈ విధంగా ఉంది. ఇక్కడైతే రెండు పెద్ద క్యాన్లు, వీటిలోకే ఫిల్టర్ అయిన వాటర్ వచ్చి ఇందులో ఉంటుంది. ఇందు నుండి చిన్న మోటార్ ద్వారా బయటకైతే పంపించడం జరుగుతుంది నీరు. చూడండి ఫ్రెండ్స్, నీరు లోపల స్మెల్ రాకుండా పైన ఫ్యాన్ కూడా అమర్చినారు. చూడండి ఫ్రెండ్స్,
పోతాను అంతే. వాట్సాప్ యూట్యూబ్లో పెడితే చూసుకుంటారు ఎవరైనా ప్రజలు అంతే.
అదే ఆ పైప్ ద్వారా ఫిల్టర్ అయిన వాటర్ని బయటికి వదలడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
లే ఇది ఇందులోనే ఈ మన ఇది సర్కిల్లోనే కగ్గ్యాలు తుమ్మనూరు నానాపురం వరకే, బయటకు పోవే.
చూడండి, ఇలా ప్యాకింగ్ చేసిన వాటర్ని ప్రతిరోజు 100 నుండి 150 బస్తాలు అయితే కిరాణా షాపులకి, అదేవిధంగా బయట ఉండే అంగళ్ళకు కూడా వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేస్ట్ అయిన వాటర్ని బయటికి ఎలా వదులుతున్నారో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఫిల్టర్ అయిన వాటర్ని బయటకు వేస్ట్గా వదలడం జరుగుతుంది. దీని ద్వారా పంట పొలాలకు ఈ వేస్ట్ నీరును ఈ కాలువ ద్వారా వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు కరెంటు పోయే సమయంలో ఈ వాటర్ ట్యాంకులకు ఫుల్గా ముందుగానే వాటర్ అయితే నింపడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి Subscribe చేసి పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్.